Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూడండి నా గులాబీ మొక్కలు. ఇటేమో రెడ్ కలర్ ఫ్లవర్ గులాబీ మొక్క, అలాగే ఇటు వచ్చేసి ఆరెంజ్ కలర్ గులాబీ మొక్క. ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఒకటే తీరులో పెరిగాయి. ఎలా అంటే కింద నుంచి ఒక స్టెమ్ వచ్చింది, బాగా హైట్ పెరిగిపోయిన తర్వాత ఆ స్టెమ్కి ఒక పది మొగ్గలు వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసాయి అనమాట. ఈ కొమ్మ ఒక్కటి ఫుల్ వెయిట్ అయిపోయి పక్క కొరిగిపోయింది. నేను ఇంకా అంత వెయిట్లో ఉన్నప్పుడు దీనికి ఒక ఫోర్ ఫ్లవర్స్ ఆల్రెడీ కట్ చేశాను, ఇంకా త్రీ ఉన్నాయి, ఇంకా పుయ్యనివి ఇంకా మొగ్గలు ఉన్నాయన్నమాట. సో ఇన్ని ఫ్లవర్స్ వచ్చేసరికి ఇది ఫుల్ వెయిట్ అయిపోయింది, కొమ్మ బాగా లాంగ్గా వచ్చింది కదా, పక్కకైతే ఒరిగిపోయింది. సో అందుకని నేను ఇక్కడ ఈ పైప్ పెట్టుకొని దీనికైతే టై చేశాను తాడు పడకుండా ఉండడానికి. ఇంక పూత అయిపోయిన తర్వాత ఇంకెలాగో స్టెమ్ కట్ చేసేయాలి, ఎందుకంటే ఇంత పొడుగుంటే ఇంకా హైట్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదా. సో ఇంకా ఇక్కడ వరకు కింద వరకు కట్ చేసేస్తేనే మళ్ళీ కొమ్మలు వచ్చి మనకి బుషిగా తయారవుతుంది ప్లాంట్ అనేది. సో ఎలాగో కట్ చేస్తాం కదా, ఈ కొమ్మనైతే ఎందుకు వేస్ట్గా పడేయడము, ఈసారి అంటు కట్టి మళ్ళీ ఇంకొక మొక్క చేసుకుందామన్న ఆలోచన అయితే వచ్చింది నాకు. ఆల్రెడీ నేను ఒకసారి అంటు కట్టాను ఒక ఆ మెథడ్, అది సక్సెస్ అయ్యింది. ఆ మొక్క ఇంకా ఉంది అనమాట, ఇక్కడ లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. నా దగ్గర ఉన్న మొక్క చచ్చిపోయింది, అంటు కట్టిన మొక్క మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఫుల్ ఫ్లవర్స్ పూస్తుంది అయితే. సో అలా సక్సెస్ అయిన పద్ధతిలోనే మళ్ళీ దీన్ని కూడా కడదాం అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను ఈ ప్లాంట్కి అంటు కడదాం అనుకుంటున్నా. ఇంత పొడుగుంది కదా స్టెమ్, నేనైతే ఇక్కడ కడదాం అనుకుంటున్నాను. సో నేనైతే దీనికోసము ఈ బ్లేడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఉన్న ఆకులన్నీ కట్ చేసేస్తున్నా. ఫస్ట్ ఒక రెండు మూడు ఆకులు అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ బ్లేడ్ యూస్ చేసి ఇక్కడైతే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ముళ్ళులు గుచ్చుకుంటాయి కదా, ఈ ముళ్ళులు కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడే ఇంత లెక్క ముళ్ళులు తీసుకున్నాను, నాకు కొంచెం పట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి. సో ఇక్కడైతే కడదాం అనుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక లేయర్ మనం స్టెమ్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసేసుకున్నాము మనం ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకొని. ఇప్పుడు నేను ఈ ప్లాస్టిక్ గ్లాస్ ఒకటి తీసుకున్నాను, సో అంటు కట్టడానికి. సో ఇది యూస్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక హాఫ్ వరకు కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇట్లా సిజర్ యూస్ చేసుకుని కట్ చేసుకుంటున్నా.
కింద కూడా గులాబీ కొమ్మ పట్టడానికి ఒక చిన్న హోల్ లాగా పెట్టుకున్నాను. ఇక్కడ స్టెమ్ దూరేంత లావులో ఒక రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఇలా స్టెమ్లోకి ప్లేస్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇలా ప్లేస్ అవ్వడం కోసం ఇలా హోల్ పెట్టుకున్నాం కదా, ఇంకొంచెం పైకి పెట్టుకుంటున్నాను. యా పర్ఫెక్ట్, ఇక్కడికి ఇక్కడికి పెట్టుకున్నాను చూడండి. మనం ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, రూటింగ్ అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ గ్లాస్కి సీల్ వేసుకుని మట్టి అయితే వేసుకుందాం. ఇప్పుడు నేను ఈ గ్లాస్ని సీల్ చేయడానికి ట్రాన్స్పరెంట్ టేపే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కప్ ఇలా ప్లేస్ చేసుకుని సీల్ చేసేసుకున్న తర్వాత కిందకి జారకుండా ఉండడానికి ఇలా చిన్న చిన్న స్టెమ్స్ యూస్ చేసి అయితే ఇట్లా పెట్టాను. ఇప్పుడు ఇంకా గ్లాస్ కిందకి అనేది జారదనమాట. ఇప్పుడు మనం సాయిల్ అనేది ఫిల్ చేసుకుందాం. ఇప్పుడు నేను సాయిల్ మిక్స్ యాడ్ చేస్తున్నాను. ఇది already one is to one is to one రేషియోలో సాయిల్, కోకోపీట్, వర్మీ కంపోస్ట్ కలిపి వేసుకున్నది అనమాట. నా దగ్గర ఉంటే సాయిల్ మిక్స్ అదే యూస్ చేస్తున్నాను.
కొమ్మ సెంటర్లోకి ఉండేట్టు చూసుకోండి.
యా వేసేటప్పుడు చూస్తాం. సో ఇట్లా కొమ్మ సెంటర్లో పెట్టుకొని గ్లాస్ చుట్టూ ఇట్లా కొమ్మ చుట్టూ మట్టి వచ్చేలాగా వేసేస్తున్నాను.
చాలు, దాన్ని కొంచెం కొంచెం.
ఇట్లా సాయిల్ అనేది గ్లాస్ నిండా ఫిల్ చేసేస్తాను. ఎప్పుడు మనం రెగ్యులర్గా కింద పాట్కి అయితే వాటరింగ్ చేసుకుంటాం కదా ప్లాంట్కి, అలాగే ప్లాంట్కి వాటరింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ కూడా కొంచెం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొమ్మలో నుంచి పీల్చుకున్న వాటర్ ఇక్కడ మనం స్ప్రే చేసిన వాటర్ కలిపి ఈ సాయిల్ అనేది ఎప్పుడు తేమగా ఉంటుంది కదా, అప్పుడు అక్కడ రూటింగ్ అనేది మంచిగా డెవలప్ అయిపోతుంది అనమాట. ఇట్లాగా ఒక కొమ్మ నుంచి మనం మొక్కలను అయితే తయారు చేసుకోవచ్చు. అంటగట్టే విధానం చాలా ఈజీగా మళ్ళీ ఒక కొత్త మొక్క అనేది తయారైపోతుంది. ఇది ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి నేను చూపిస్తాను. ఇది మొక్క తయారవడానికి అయితే ఆల్మోస్ట్ ట్వంటీ ఒక వన్ మంత్ ప్రాపర్గా అయితే వన్ మంత్ పడుతుంది. మన ఎందుకంటే ఈ ఆకులన్నీ రాలిపోవాలి, మళ్ళీ కొత్త చిగురు స్టార్ట్ అయ్యింది అని అంటే మనకి మొక్క బతికినట్టు అనమాట. అప్పుడు కింద నుంచి కూడా రూటింగ్ అనేది వస్తుంది, మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ పెట్టుకున్నాం కదా, సో మనకు కనిపించింది. ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్ అంతా జరగడానికి అయితే వన్ మంత్ పడుతుంది. అప్పుడు ఇక్కడ కట్ చేసుకొని మనం పాటింగ్ చేసుకోవాలి ప్లాంట్ని అయితే. సో ఇదండి, ఇట్లాగైతే అంటు కట్టుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవ్వచ్చు అనమాట. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.